ఓల్డ్ మంచిర్యాల స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా క్రికెట్ పోటీలు ఇక్కడ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ ప్రారంభించారు. ఇప్పుడు ఇక్కడ ఈ క్రికెట్కి సంబంధించిన విషయాలు, ఇక్కడ ఈ క్రికెట్కి సంబంధించిన టీమ్స్లతో పాటు ఇక్కడ ఈ old Mancherial cricket sports club committee సభ్యులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ఈ స్పోర్ట్స్ క్లబ్ ఎప్పటి నుండి ప్రారంభమైంది, ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ నడుస్తుంది, ఎన్ని టీములు ఇక్కడ పాల్గొంటున్నాయి, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ స్పోర్ట్స్ క్లబ్ ఎప్పుడు ప్రారంభమైంది?
ఈ స్పోర్ట్స్ క్లబ్ అనేది 1990లో మాకన్నా ముందున్న సీనియర్ క్రీడాకారులు దెబ్బడి వెంకటేశ్వర్లు గారు, మన ధరణి మల్లేష్ గారు, వారి ఆధ్వర్యంలో గత OMC సభ్యులు సీనియర్స్ వారు ఈ ఓల్డ్ మంచిర్యాల క్రికెట్ క్లబ్కి వారు ముందుండి వారు టోర్నమెంట్ పెట్టారు. అప్పుడే మేము వాళ్ళు వెనుక ఉండి, మేము చిన్నపిల్లం అప్పుడు, మేము అప్పుడు వారు వెనుకుండి అప్పుడు బాల్ అటు ఇటు పోతా అంటే మేము సంబరంగా పోయి ఆ బాల్ తీసుకొచ్చి అలాగ ఇచ్చే రోజులు అప్పుడు ఆనాడు మేము వాళ్ళని చూసుకొని చూసుకొని వాళ్ళ వెనుక ఉండి మేము ఒక గోడకు 3 గీతలు గీసుకొని మేము అప్పుడు బాల్ తోటి బౌలింగ్ చేసి నేర్చుకొని క్రికెట్ నేర్చుకోవడం జరిగింది. వారి స్ఫూర్తితోటి మేము వాళ్ళ ఆటను చూసి వాళ్ళ ప్రతిభను చూసి మేము కూడా అలా తయారై మేము కూడా మా ఓల్డ్ మంచిర్యాల ఒక క్లబ్ OMCC అనే క్లబ్ నిర్వహించి దాంతోపాటు ఇప్పటికీ ఈ సంవత్సరం నుంచి 35 సంవత్సరాలు అవుతుంది ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మేము ఎప్పుడు క్రికెట్ టోర్నమెంట్ పెట్టిన ఉమ్మడి జిల్లాలో పెడుతున్నాము. ఎప్పుడైనా మాకు 40-50 టీంలు ఎప్పుడు రావడం జరుగుతుంది. ఎందుకంటే OMCC club అనేది ఒక బ్రాండ్గా, అంటే పాత మంచిర్యాల క్రికెట్ టీం పెడితే ఒక బ్రాండ్ అనే నేమ్ ఉండేది. ఎప్పుడు టోర్నమెంట్ పెట్టినా అరే అక్కడ చాలా బాగుంటుంది టోర్నమెంట్ అనే భాగంగా మాకు పేరుంది. అలానే ప్రేక్షకులు కూడా మాకు ఈ ఆటను చూసేందుకు ప్రతిరోజు ఒక 400 నుంచి 500 మంది కూడా ఈ ఆటను చూస్తాను. తిరిగించేది కూడా మంచిర్యాల పట్టణంలో క్రీడాకారులు కానీ ముఖ్యంగా క్రికెట్ను చూసే అభిమానులు కూడా మాకు చాలా మంది రావడం జరుగుతుంది.
క్రీడాకారులకు స్థానిక కౌన్సిలర్గా మీరేం చెప్పబోతున్నారు?
ఓల్డ్ మంచిర్యాల స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్వర్గీయ కోల చందు గారు అలాగే యశ్వంత్ గారి జ్ఞాపకార్థకంగా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు రావడం జరిగింది. అలాగే ఇక్కడ పాత మంచిర్యాల స్పోర్ట్స్ క్లబ్ కమిటీ సభ్యులు మరియు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్ చింతకింది మల్లయ్య మరియు ఈ ఇంకా పాత మంచిర్యాల ప్రజలు అందరూ యువత క్రికెట్ క్రీడాకారులతో సహా అందరూ ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ గత 35 ఇయర్స్ నుంచి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో వీళ్ళు కమిటీ సభ్యులు ఎంతో ఉత్సాహంతో వీళ్ళు ఇక్కడ క్రీడా మైదానం జరగబడింది. ఈరోజు ఇక్కడ మన 9వ వార్డులో శ్రీలక్ష్మీ నగర్లో ఈ క్రీడా మైదానం పెట్టడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. అదే విధంగా మన క్రికెట్ క్రీడాకారులకు మన విద్యతో పాటు మన క్రీడల్లో కూడా ప్రోత్సహించాలి. అలాగే ప్రోత్సహించిన ఆటల్లో భాగంగా వీళ్ళు క్రీడలు ఆడడం చాలా ప్రాముఖ్యత. ఫిజికల్ ఫిట్నెస్ ఇస్తుంది, ఎంతో మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. అలాగే మన మానసికంగా ఎంతో తోడ్పడుతుంది. చెడు వ్యసనాలతో కాకుండా ఇలాగే మన ప్రోత్సాహం, యువతల్లో ప్రోత్సాహం పెరగాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ మన ఒక వారం రోజుల నుంచి, గత వారం రోజుల నుంచి ఇక్కడ ఆర్గనైజర్స్ చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ గెలుపు ఓటం అనేది సహజం కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ క్రీడల్లో ఎంతో సంతోషంగా ఉత్సాహంతో అందరూ గెలవాలని కోరుకుంటున్నాను.
మొత్తానికి ఇక్కడ గత 35 సంవత్సరాలుగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఈ టోర్నమెంట్కు ఎన్ని జట్లు పాల్గొంటున్నాయి? ప్రతి సంవత్సరం ఒకరి స్మారకార్థం మీద ఈ టోర్నమెంట్ నిర్వహిస్తారు. మీరు యువతకు ఏం చెప్పబోతున్నారు?
OMCC గతంలో ఉండే, ప్రస్తుతం ఓల్డ్ మంచిర్యాల స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈసారి 2024 టోర్నమెంటుకు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి 34 టీంలు వచ్చినాయి. గతంలో జిల్లా వ్యాప్తంగా టోటల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 44, 50 వరకు టీంలు వచ్చేటి. ఇక్కడ టోర్నమెంట్ ఏంటంటే ఇంత మా మిత్రులు చెప్పినట్టు ఇది OMCC అంటే ఒక బ్రాండ్ ఉండే. గతంలో కార్క్ బాల్, గ్రేస్ బాల్ ఆడిన సందర్భాలు మారిన పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు టెన్నిస్ టోర్నమెంట్ను గత 15 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం.
స్మారకార్థం పెట్టడంలో ఆంతర్యం ఏమిటి? ఎందుకు అసలు ఈ ఆలోచన మీకు కలిగి?
మాకు మా మిత్రులు అంటే పెద్దలు కావచ్చు, ఎవరైనా యూత్ కావచ్చు, చనిపోతే వాళ్ళ జ్ఞాపకాలు అంటే వాళ్ళ పేరు ఒక చిరస్థాయి ఉండే విధంగా వాళ్ళ జ్ఞాపకాలు నెమరేసుకుంటూ ఎవ్రీ ఇయర్ ఒక స్వర్గ అంటే వాళ్ళ స్మారకార్థం పెట్టడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. వాళ్ళ సహాయ సహకారంతో పాటు మా క్లబ్ నుంచి కూడా ఒక ఆర్థిక నగదు వాళ్ళకు ఇవ్వడం జరిగి వాళ్ళను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఈ పోటీలలో అంటే విన్నర్స్కి, రన్నర్స్కి ఎలాంటి బహుమతులు ఉండబోతున్నాయి?
ఈసారి టోర్నమెంట్కు తుమ్మల భీమయ్య ట్రస్ట్ నుంచి వాళ్ళు ప్రైజ్ మనీ అనౌన్స్ చేసిండ్రు. విన్నర్స్కు 50,000, రన్నర్స్కు 25,000 ఇస్తున్నాం. అదేవిధంగా ప్రతి జట్టు కూడా ఆ ట్రస్ట్ నుంచి ఒక జ్ఞాపకం మెమెంటోను ఇవ్వడం జరుగుతుంది.
Thank you. మొత్తానికి గత 35 సంవత్సరాలుగా పాత మంచిర్యాల స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ మనకు ఈ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ మొదటి నుండి ఈ క్రికెట్ పోటీలలో పాల్గొంటున్న మరో వ్యక్తి మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉంది మనకు ఇక్కడ ఈ పాత మంచిర్యాల ఎక్కడ లేనటువంటిగా ప్రతి సంవత్సరం ఇక్కడ ఏదో ఒకరి పేరు మీద ఇక్కడ పోటీలు నిర్వహించడం ఎట్లా చూస్తారు?
గత 35 సంవత్సరాల నుండి ఓల్డ్ మంచిర్యాలలో క్రికెట్ ఆదరణ ఉంది, క్రీడాకారులు ఉన్నారు. మేము మొదలుగా అప్పుడు స్టార్ట్ చేసాం క్రికెట్ టోర్నమెంట్. దాని కంటిన్యూషన్గా వీళ్ళు మా తర్వాత తరము కిషన్ వీళ్ళందరూ కలిసి ముందుకు తీసుకెళ్ళి ఈరోజు ఇంత పెద్ద గ్రౌండ్ సాధించడం జరిగింది. చాలా సంతోషం. కానీ ఇంతకుముందు ఎమ్మెల్యే గారు అన్నట్టు కొద్దిగా గ్రౌండ్ హార్డ్గా ఉన్నప్పటికీ ఈ గ్రౌండే మాకు చాలా గొప్ప.
ఒకప్పుడు దెబ్బలు తాకినా కాలు కొట్టుకపోయినా ఎంతో సంతోషంగా ఆడి ఎన్నో టోర్నమెంట్ దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అప్పుడు కార్క్ బాల్, గ్లేజ్ బాల్, ఇప్పుడు టెన్నిస్ బాల్. అంటే దెబ్బలు తగిలే అవకాశం బాల్ ద్వారా లేదు, పడితే తప్ప. కాకపోతే ఈ గ్రౌండ్ని ఇంకా అభివృద్ధి చెందుకొని ఈ గ్రౌండ్ను కాపాడుకుంటూ ఈ ముందు తరబోయే క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఆడాలని కోరుకుంటున్నాము. ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. క్రీడాకారులు కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ క్రీడలకు మరింత ఉత్సాహాన్ని తీసుకొస్తూ సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మొత్తానికి 35 సంవత్సరాలుగా ఈ పాత మంచిర్యాలలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. అంటే ప్రతి సంవత్సరం ఒకరి ఒకరి స్మారకార్థం ఇక్కడ క్రికెట్ పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. అంటే ఇవి ఈ పోటీలకు దాతలు కానీ ఇక్కడ వారి వారి అంటే ఎవరైతే చనిపోయారో వారి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి యువత అందరూ క్రీడలలో నైపుణ్యం పొందాలి, ఎలాంటి అనారోగ్య పాలు కాకుండా క్రీడలు దోహదపడుతున్నాయని చెప్పి గెస్ట్గా వచ్చిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ తెలిపారు. ఇక్కడ మన తిరుపతితో శ్రీనివాస్, ANEWS.